నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క, వినాయకుడు విఘ్నాల్ని తొలగించేటటువంటి స్వామి ఆయన.
నమస్తే పద్మిని.
అయితే వినాయకుడికి సంబంధించి ఏ పూజ చెప్పినా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, చేసుకోవాలన్న ఉత్సాహం వస్తుంది. వినాయక చవితి చూడండి ఎంత బాగుంటుందో, <laughs> పండగంటే పండగే. అయితే వినాయకుడికి సంబంధించి ఇంకేమైనా పూజలు ఉన్నాయా అక్క అబ్స్టాకిల్స్ని అధిగమించడానికి?
తప్పకుండా ఉన్నాయి. చాలామందికి అవాంతరాలు, ఆబ్స్టికల్స్ లేకపోతే అడ్డంకులు ఎక్కడ ఉంటాయి అని అంటే, ఎవరికైనా ఇల్లు కొనుక్కోవాలన్నా అన్నీ ఉంటుంది, లోన్ తీసుకునే ఎలిజిబిలిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ సరైన స్థలం దొరకకపోవడం, అలాగనే సరైన వాళ్ళకి నచ్చిన ఏరియాలో ఉండకపోవడం, చూసిన తర్వాత ఏదైనా వాస్తు దోషాలు ఉండి వదిలేయాల్సి వచ్చిందని చెప్పేవాళ్ళు ఉన్నారు. అలా లేదు అంటే కనుక సంబంధాలు, అమ్మాయి చాలా బాగుంటుంది, అన్ని విధాలా చదువుకుని ఉంటుంది, జాబ్ చేసి ఉంటుంది, అయినా కూడా సరైన వరుడు దొరకడం లేదు. అబ్బాయి కూడా అంతే, అమ్మ ఈ మధ్య కాలంలో మా అబ్బాయికి వచ్చే జీతం అమ్మాయిలకి సరిపోవడం లేదు అనేవాళ్ళు కూడా ఉన్నారు.
ఎక్కువే.
అంటే ఏదో ఒక చిన్న అవాంతరమే అని అనుకుంటాం, కానీ అది పెద్ద పనికి అడ్డంకుగా నిలబడుతుంది అనమాట. ఇంపార్టెంట్ వర్క్ వచ్చేటప్పటికి ఆ అవాంతరం అనేది తొలగడం లేదు అసలు, ఎన్ని సంవత్సరాలైనా కూడా.
అవును అవును.
అలాంటి వాటికి మనకి విఘ్నేశ్వరుడు చాలా బాగా కరుణ చూపిస్తాడు పద్మిని. ఎందుకంటే ఆ విఘ్నేశ్వరుడికి మనము దండం పెట్టుకుంటే ఆ విఘ్నాలన్నీ తొలగించే శక్తి ఆయనకు ఉంది కాబట్టి తప్పకుండా ఆ విఘ్నాలన్నీ తొలగిపోతాయి, అడ్డంకులన్నీ పటాపంచలు అయిపోతాయి అనేది మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఇందులో ఏంటంటే ఇక్కడ కూడా మనం యూనివర్స్ని, ప్రకృతిని మమేకం చేస్తాం వినాయకుడితో పూజ చేసేటప్పుడు అనమాట.
మీరు ఆల్రెడీ ఒకసారి క్షిప్ర గణపతి గురించి చెప్పారు.
చాలా ఫాస్ట్గా అవుతుంది పద్మిని, చాలా ఫాస్ట్గా అవుతాయి క్షిప్ర గణపతి.
పనులు చాలా ఫాస్ట్గా అవుతాయి. ఇప్పుడేం చెప్పబోతున్నారు అక్క?
ఇప్పుడు ఏంటంటే వినాయకుడికి గోధుమ గడ్డితో పూజ అన్నమాట. గోధుమలు ఉంటాయి కదా, గోధుమలు.
గోధుమ గడ్డి.
అసలు గోధుమలు అంటేనే పని చేయడానికి చాలా విశిష్టమైనవి అని మనం చెప్పుకోవచ్చు. ఏదైనా పని, ఇప్పుడు నేను ఒకసారి ఉద్యోగం గురించి కావాలన్నప్పుడు సాయిబాబా గారి పూజ చెప్పాను నేను. గోధుమలు పట్టుకొని నామం చదవండి, రోజు పక్కకు పెట్టండి అని.
అవును.
చాలామంది నాకు ఫోన్ చేశారు కూడా, మా అబ్బాయికి జాబ్ వచ్చిందమ్మా ఇది చేస్తే అని చెప్పి.
మళ్ళీ ఒకసారి దాని గురించి మాట్లాడుకుందాం కొత్త సబ్స్క్రైబర్స్ కోసం.
మళ్ళీ తప్పకుండా.
రైట్ అక్క.
అయితే ఆ గోధుమలు అనేవి చాలా విశిష్టమైనవి అని మనం చక్కగా చెప్పుకోవచ్చు.
రైట్.
అయితే గోధుమలు తీసేసుకొని మనం ఏం చేయాలంటే ఒకరోజు నానబెట్టేసేయాలి, ఒక 10 to 12 hours.
నానబెట్టేస్తే చక్కగా నానిపోతాయి. నానిన తర్వాత ఒక బట్టలో, మంచి బట్టలో నీళ్ళన్నీ ఓడిపోనివ్వండి ఒక 10-15 నిమిషాలు. అయితే ఒక చుక్క చుక్క నీళ్ళన్నీ కూడా పోతాయి కదా, మనం ఏదైనా స్టెయినర్లో కానీ చిల్లులు దాంట్లో కానీ వేసేసుకుంటే నీళ్ళన్నీ వచ్చేస్తాయి, ఓడిపోతాయి.
అవును, ఓడిపోతాయి. అవును,
అప్పుడు ఆ గోధుమల్ని ఒక బట్టలో కట్టి పెట్టాలి టైట్గా. గట్టిగా పెట్టేస్తే మొలకలు వస్తాయి.
మొలకలెత్తుతుంది.
వాటిని మనం కుండీలో జల్లేసుకుంటే వితిన్ ఒక 5-6 డేస్ ఇంత ఇంత గడ్డి వచ్చేస్తుంది.
గోధుమ గడ్డి,
గోధుమ గడ్డి
ఇంగ్లీష్లో లెమన్ గ్రాస్ అంటారా?
కాదు కాదు, వీట్ గ్రాస్ అంటారు, వీట్ గ్రాస్ అని అంటారు.
కాదా? వీట్ గ్రాస్ అని అంటారా? మరి లెమన్ గ్రాస్ అంటే?
లెమన్ గ్రాస్ డిఫరెంట్, దాంతో చాలా పనులు ఉన్నాయి మనకి, నేను చెప్తాను.
తప్పకుండా ఇది వీట్ గ్రాసే.
<laughs> Wheat grass, ఈ వీట్ గ్రాస్లో కూడా సైంటిఫిక్గా చాలా ఉంది.
okay.
వీట్ గ్రాస్లో ఆల్మోస్ట్ మన బ్లడ్ ఉంది కదా, దాని హిమోగ్లోబిన్కి ఈక్వలెంట్గా ఉంటుందంట organic structure.
ఓ
Organic structure wheat గ్రాస్లో ఉన్నది మన హిమోగ్లోబిన్ స్ట్రక్చర్ ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉంటుందట.
అలా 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 ఉంటుంది కదా, హిమోగ్లోబిన్ స్ట్రక్చరే డిఫరెంట్గా ఉంటుంది.
అలా అయితే అంటే కెమికల్గా నేను చెప్పేది, ఆర్గానిక్ స్ట్రక్చర్ కెమికల్గా.
యా యా
అయితే అది తాగితే, గోధుమ గడ్డి రసం జ్యూస్ తాగితే మనకి ఎనిమిక్ ఉన్నవాళ్ళు ఎవరికైతే హిమోగ్లోబిన్ తక్కువగా ఉందో వాళ్ళకి తొందరగా పడుతుంది అని కూడా రాశారనమాట.
అవ్వకుండా ఉంటా. ఓ ఓ ఓకే.
అయితే ఈ వీట్ గ్రాస్ మొలకలు వచ్చేసిన తర్వాత చక్కగా 108 లెక్క పెట్టుకోవాలి మనం. ఒక్కొక్కటి తీసుకొని పూజ ఏ రోజైతే చేసుకోవాలంటే మంగళవారం చేసుకోవాలి ఈ పూజ మనకి. ఎందుకంటే అడ్డంకులు ఏమైనా తొలగిపోవాలి అంటే మీరు చూడండి, మ్యారేజెస్కి అన్నా ఇల్లు కట్టుకోవాలన్నా కుజుడు చాలా ఇంపార్టెంట్. ఎవరికన్నా కుజదోషం ఉంది అనుకున్నా, ఎవరికైనా రాహుదోషం ఉంది అనుకున్నా కూడా ఈ పూజ చాలా బాగా పనిచేస్తుంది.
ఓ ఓకే.
జాతకంలో రాహు కుజుడు బాగాలేకపోతేనే మనకి ఈ ప్రాబ్లం అన్నమాట. అయితే అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ గోధుమ గడ్డి ఒక 108 లెక్క పెట్టుకొని తీసేసుకొని వాటిని ఏమి కడగద్దు, అలానే పెట్టుకోవాలి.
ఓకే.
పెట్టుకొని అక్షింతలు, ఎర్ర అక్షింతలు కలుపుకోవాలి. అంటే మనం అక్షింతలు అనేసరికి పసుపు కలుపుతాం కదా, ఇక్కడ మాత్రం ఎరుపు కుంకుమ కలిపిన అక్షింతలు యూజ్ చేయాలి.
కుంకుమతో. అవును. అవి ఎలా అక్క, నెయ్యి వేసుకుని ఆవు నెయ్యి వేసుకునే కలపాలా?
ఆవు నెయ్యి వేసుకొని కొంచెం ఆవు నెయ్యి ఏం చేస్తారంటే ఇట్లా తడపాలండి మన చేతులతో కొద్దిగా, ఈ రెండు ఇలా ముంచితే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
కొంచెం ఆల్రెడీ మనం కుంకుమ వేసేసుకొని ఆ తడిపిన చేత్తో ఇలా తడుపుకుంటే అన్ని అక్షింతలు మనకి సిద్ధమైపోతాయి, ఎర్ర అక్షింతలు.
అవును, సిద్ధమైపోతుంది.
వినాయకుడికి పూజ చేసేటప్పుడు ఆవాహనం అంతా చేస్తాంగా, షోడశోపచార పూజ చేస్తాం. షోడశోపచార పూజ చేయడమే మంచిది. ఆ అష్టోత్తరం చదివేటప్పుడు 108 పెట్టుకున్నాం కదా, గోధుమ గడ్డి గరిక పెట్టుకున్నాం కదా, ఒక గోధుమ గడ్డి తీసుకోవడము, అక్షింతలు తీసుకోవడము, నామం చెప్పి వేయడం అన్నమాట.
ఓ ఓకే ఓకే.
అయితే కింద గోధుమ గడ్డి ఏదైతే కింద పార్ట్ ఉంటుంది కదా, మట్టి ఉన్న పార్ట్ ఉత్తరం వైపు ఉండాలన్నమాట.
ఆహాహా.
మనం ఎలాగో తూర్పు వైపు ముఖంగా మనం కూర్చుంటాము, ఎదురుగుండా మనకి స్వామి ఉంటాడు కాబట్టి అంటే స్వామికి రైట్ సైడ్కి వస్తుందన్నమాట.
అవును.
మీరు చూసుకోండి, ఉత్తరం వైపు కాడ ఉండాలి, ఆ మట్టి అనేది ఉండాలి. చక్కగా ఒక నామం తీసుకోవడము, నామం చెప్తూ ఒక గరిక తీసుకోవడము, దాంతోనే ఇలా 2-3 అక్షింతలు ఇలా పెట్టుకోవడం, స్వామి దగ్గర పెట్టడం అనమాట. చక్కగా ఒక ప్లేట్ విడిగా పెట్టుకోండి, ఆ ప్లేట్లో విఘ్నేశ్వరుడిని కూర్చోపెట్టుకొని పూజ చేసుకోవడం అనమాట. అదే ఇలా 108 నామాలు అయిపోయిన తర్వాత మనం ధూపం దగ్గర నుంచి మళ్ళీ చదువుకుంటూ వెళ్ళిపోతాం.
రైట్.
షోడశోపచార పూజ అయిపోతుంది. దీనికి మీకు మన మామూలుగా ఏదైతే మనం పూజ చేసుకుంటామో, విఘ్నేశ్వరుడు పూజ చేసుకుంటాం కదా, వినాయక చవితి బుక్ ఉంటుంది, వ్రతకల్పం బుక్, దాంట్లో పూజా విధానం అని ఉంటుంది. అక్కడ అది మీరు చదివేయచ్చు, అది మీరు చదివేయచ్చు ఉంటుంది.
అవును, షోడశోపచార అక్కడ ఉంటుంది.
ఆ 16 ఉపచారాలతో పూజ అయిపోతుంది. ఖచ్చితంగా అటుకులు బెల్లము నైవేద్యం పెట్టాలన్నమాట. ఇంకా మిగతా మీరు ఏది నైవేద్యం పెట్టండి, చెరుకు గడలు ఈ మధ్య చక్కగా తీసి కూడా అమ్ముతున్నారు, చెరుకు గడలు పెట్టచ్చు.
అవును
చెరుకు గడలు అయితే మహాప్రీతి స్వామికి, ఉండ్రాళ్ళు పెట్టచ్చు.
అవును, ఉండ్రాళ్ళు పెట్టచ్చు
అటుకులు బెల్లం మాత్రం ఖచ్చితంగా పెట్టాలన్నమాట.
కంపల్సరీ. రైట్ అక్క, రైట్.
అది ఇదే పూజ.
అంతేనా పూజ? తర్వాత గోధుమ గడ్డిని మళ్ళీ ఏం చేయాలక్క?
నిర్మాల్యం నా గట్టి నమ్మకం.
మధ్యలో అడ్డొచ్చు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మంగళవారం వస్తే నెక్స్ట్ మంగళవారం చేసుకోవచ్చా?
నెక్స్ట్ మంగళవారం చేసుకోవచ్చు. ఒక నెక్స్ట్ అంటే సెకండ్ ద్వితీయ విఘ్నం రాకుండా చూసుకోండి. అదే అంతే.
రైట్, అంతేనా?
ఒక్కటేంటంటే మనకి ఇక్కడ వారం ముందే నెక్స్ట్ వారం మనం పూజ చేసుకుంటాం అన్నప్పుడే గోధుమలు అనేవి ప్రిపేర్డ్గా పెట్టుకోవాలి.
ఎవ్రీ వీక్ ఈ పనిలో ఉండాలి.
2-3 కుండీల్లో వేసేసుకోండి. వేసేసుకుంటే 108 108 ఖచ్చితంగా వచ్చేస్తాయి.
ఓకే,
ఒక వారం చేసే ముందే ఎప్పుడైనా మీకు ఎక్కువగా వచ్చాయి అనుకున్నప్పుడు చక్కగా లెక్క పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, ఒక పేపర్లో చుట్టేసుకొని
అవునా? ఉంటాయి అవి. రైట్ రైట్, బాగుంది బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది పూజ.
ఉంటాయి.
చక్కగా గ్రీనరీని మమేకం చేసి చక్కగా పచ్చదనంతో నిండి పూజ చాలా బాగుంటుంది అయితే.
చాలా బాగుంటుంది.
<laughs> సో ఎలాంటి కష్టాలున్నా, కోరిక నెరవేరట్లేదు అన్నా కూడా ఈ పూజ చేసుకోవచ్చు.
అవును, ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతుంది, ముందు బాగానే ఉంటుంది తర్వాత ఆగిపోతుంది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
రైట్.
అలాంటి వాళ్ళు కూడా ఈ పూజ చేసుకొని అవాంతరాల నుంచి బయటపడచ్చు.
అయితే అక్క, ఈ పూజ ఏ సమయంలో చేసుకోవాలక్క?
మార్నింగ్ అవర్స్, పొద్దున పూటే, మనం ఏమి ఉపవాసం కూడా ఏమి ఉండాల్సిన అవసరం లేదు.
అవసరం లేదా?
పూజ అయ్యేంత వరకు కొంచెం పాలు తాగి ఉంటే సరిపోతుంది.
తొందరగానే అయిపోతుంది పూజ, హాఫ్ అన్ అవర్. ఎందుకంటే ముందు రోజే మనం గడ్డిని చూసుకుంటాం కదా, ప్రిపేర్డ్గా ఉందా లేదా, ఎన్ని ఉన్నాయి అనేది చూసుకోండి. ఒక 2-3 కుండీల్లో వేసుకుంటే మంచిది. లేకపోతే ప్లేస్ ఉంది అనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా మంచిది.
కింద వేసేయచ్చు. రైట్ అక్క. అలాగే ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చా ఇది?
లేదు పద్మిని, ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు ఓన్లీ నిత్య దీపారాధన పెట్టడానికి మాత్రమే ఉపయుక్తం.
చేయకూడదా? ఇవన్నీ
మిగతా ఏవైనా కూడా మనం తర్వాత అయిపోయిన తర్వాత దండం అంటే అయిపోయిన తర్వాత చేస్తామని దండం పెట్టుకోవచ్చు.
రైట్.
అది
ఏదైనా ఇప్పుడు పూజ స్టార్ట్ చేసాము, ఒక 2-3 వారాలు అయ్యింది, ఏదైనా ఊరు వెళ్ళాలి, ఒక 4-5 ఒక 2 వీక్స్ అయినా గ్యాప్ వస్తుంది అనుకుంటే పర్వాలేదా?
ఏం తప్పులేదు. ఏం చేస్తాం, అత్యవసరమైనప్పుడు ఒక్కొక్కసారి ఆ పని ఏ పని కోసం అయితే దండం పెట్టుకున్నామో ఆ పనికే వెళ్ళాల్సి వస్తుంది కూడా.
తప్పలేదు, వస్తుంది.
అప్పుడు మనం వెళ్ళాల్సిందే కదా.
ఎగ్జాక్ట్. రైట్.
మ్యాక్సిమం అలా లేకుండా ఉండడం అనేది ఇంపార్టెంట్. లేదు అలా చేయాల్సి వచ్చింది, అవాంతరం వచ్చింది అనుకున్నప్పుడు కంటిన్యూ చేసుకోవచ్చు, తప్పేం లేదు.
రైట్.
మధ్యలో పని అయిపోయినా కూడా కంప్లీట్ చేయాలి 11 వారాలు.
రైట్. ఆడవాళ్ళు చేయాలా మగవాళ్ళు చేయాలా ఈ పూజ?
ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు.
ఎవరైనా చేసుకోవచ్చు. రైట్. ఇంట్లో ఒకవేళ ఆడవాళ్ళు పీరియడ్స్లో ఉండి మగవాళ్ళు చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
కానీ కలుపుకోకుండా.
అంటే కలుపుకోకూడదు. అందుకే పూజ ఏదైనా చేసేటప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేసుకున్నారనుకోండి, అవాంతరం వచ్చినప్పుడు పక్కన కూర్చొని భర్త కంప్లీట్ చేసేయచ్చు.
అవును అవును.
అలా అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా చేసుకుంటే చాలా మంచిది.
చేసుకో. అద్భుతం అక్క, చాలా చక్కటి పూజా విధానాన్ని మాకు తెలియజేశారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.